కర్నూలులోని న్యాయమూర్తి ముందు వైసీపీ నాయకులు సినీ నటుడు పోసాని కృష్ణమురళిని హాజరుపరిచిన ఆదోని పోలీసులు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ పై అసభ్యకరంగా మాట్లాడారని ఆదోని మూడో పట్టణ పోలీసులకు జనసేన నాయకులు రేణువర్మ ఫిర్యాదు మేరకు నమోదు చేసిన కేసులో అరెస్ట్ చేశారు. ఆదోని పోలీసులు పీటీ వారెంట్పై పోసాని కృష్ణమురళిని గుంటూరు నుంచి అరెస్ట్ చేసి కర్నూలు న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. పోలీసులు అర్ధరాత్రి న్యాయమూర్తి ముందు హాజరుపరచగా న్యాయమూర్తి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఆరోగ్యం సరిగా లేనందున కర్నూలు హెడ్ క్వార్టర్లో ఉంచాలని న్యాయమూర్తిని కోరిన పోసాని మురళీకృష్ణ పోసాని వాదనను విన్న న్యాయమూర్తి కర్నూలు జిల్లా కారాగారంలో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. రాత్రి రెండు గంటల సమయంలో పోలీసులు పోసానిని జిల్లా కారాగారానికి తరలించారు.
ఇక్కడ ఇక్కడ సార్.
లేడు కదా.
మేము వస్తే అనుకుంటే మేము ఆదరణ అడ్డకొచ్చినాం, ఏం భయం లేదు.
అన్నా.
ఏ కదియద్దు ఎవరు బాబు, నాన్న కదియద్దు.
కొద్దిగా జరగండి. దూరం దూరం కదిలిస్తున్నావు సార్. అన్నా అన్నా కదిలిస్తున్నావునా?
ఉన్నాడా ఈరోజు కింద? ఈయన ఈయనే ఉన్నాడు కదా.
కింద ఉన్నాడు కదా.
అన్నా.
సార్ సార్.
Adoni three town police స్టేషన్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆదోని త్రీ టౌన్ వాళ్ళు పెట్టిన కేసులల్లో అన్నీ బెయిలబుల్ కేసులు, ఒకటి కూడా నాన్ బెయిలబుల్ కేసు లేదు. అయినప్పటికీ అతన్ని గుంటూరు నుంచి సుదీర్ఘ ప్రయాణం చేయించి ఇక్కడ రిమాండ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఈరోజు రాష్ట్రంలో చాలా కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది ఇక్కడికి పోసాని మురళీకృష్ణ గారిని పీటీ వారెంట్ పైన రిమాండ్కు తీసుకురావడం జరిగింది. దానిపైన మెజిస్ట్రేట్ గారు కొన్ని అబ్జెక్షన్లు రైజ్ చేయడం జరిగింది. దానికి మళ్ళీ వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత రిమాండ్ ఇవ్వడం జరిగింది.
ఎలాంటి
రిమాండ్ వచ్చేసి ఫోర్టీన్ డేస్ Kurnool district jail.
ఎక్కడికి ఇచ్చేస్తారు?